Hi friends, welcome back to our channel. Simple and ఈజీగా శనగపప్పు పాయసము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ శనగపప్పుని శుభ్రంగా కడుక్కుందాము. చిన్న గ్లాస్ వేస్తున్నాను చూడండి. ఎప్పుడన్నా మనకు స్వీట్ తినబుద్దయ్యా అంటే ఇమ్మీడియట్ చేసుకోవచ్చు, అంతే హెల్తీ కూడా అండి. శుభ్రంగా కడిగి అదే గ్లాస్తో 2.5 గ్లాస్ వాటర్ వేసి 3 విజిల్స్ రప్పిస్తాము దాన్ని. మీకు టైం ఉంటే కొంచెంసేపు శనగపప్పు నానబెట్టుకోండి, బాగా నానితే కూడా బాగుంటుంది. అది విజిల్ వస్తుంది కదా, అంతలోపల ఇక్కడ మనము గోధుమ నూకండి, ఇది బన్సీ రవ్వ కాదు, ఇంకొంచెం లావుగా ఉంటుంది, daliya అంటారు దాన్ని. ముందు డ్రై రోస్ట్ చేసుకోండి, వేయించుకుందాం. ఇలాగా వేయించినట్లు తెల్లగా అవుతుంది అప్పుడే వేయిస్తూ వేయిస్తూ. అలాగే అది వేగిపోయింది. ఇక్కడ కొబ్బరి గసాలని మిక్సీ వేసుకుందాము. ఒక అరచిప్ప కన్నా తక్కువ కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకోండి. అలాగే 2 స్పూన్లు గసాలు బాగా నైస్గా పేస్ట్ చేసుకోవాలి. మనం ఎక్కడ పాలు కూడా వేయము, ఇదే మనకి పేస్టే పాలలాగా రెడీ అయిపోతుంది. మన ఇంట్లో ఏమీ లేకుంటే కూడా ఇమ్మీడియట్ ఇలా చేసుకొని తినచ్చు. స్వీట్ అంత బాగుంటుంది, ఈజీగా, అలాగే రుచిగా కూడా ఉంటుంది. కొబ్బరి పాలు వేస్తున్నాం కాబట్టి కొబ్బరి గసాలు ఇలా బాగా నైస్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అంతలోపల మనకి శనగపప్పు కూడా ఉడికింది, బాగా మెత్తబడింది చూడండి. ఇలా చూపిస్తున్నాను కదా, మెత్తగా అయింది. ఇంకా కావాలంటే మీరు ఇప్పుడు ఉడికించుకుందాం ఇంకా కొంతసేపు, ఇంకా కొన్ని నీళ్ళు ఎక్స్ట్రా వేసి ఉడికించుకుందాము. కొందరు నేను ఇక్కడ గోధుమ నూక వాడినాను కదా, ఆ ప్లేస్లో బియ్యంని మిక్సీకి కొట్టి వేస్తారు. అలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా మనకి ఎంత కావాలో చూసి వాటర్ వేసుకోండి. చిక్కగా ఉంటేనే బాగుంటుంది కదా పాయసం, మరి నీళ్ళుగా కాకుండా. చూడండి, పప్పు కూడా బాగా ఉడకాలి, ఇప్పుడు కూడా ఉడుకుతుంది, ఇంకా మెత్తబడించుడు ఇంతలో. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ నూకను వేసుకుందాము. నూక కూడా బాగా ఉడకాలి, మెత్తగా అయ్యేదాకా ఆ వాటర్కి సరిపోతుంది. ఇది కూడా ఒక 2-3 నిమిషాలు బాగా కలిపి వదిలిపెట్టండి, ఉడికిపోతుంది 3 నిమిషాల్లో. వేయించినాం కదా, ఏమీ ఇది కాదు. చూడండి, చిక్కబడతా వస్తూ ఉంది. ఈ మాత్రం ఉడికితే చాలు. చాలా సింపుల్ అండి, అంతే రుచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా. బెల్లము మీకు ఇది స్వీట్ కాబట్టినంత బెల్లం వేసుకోండి. నేను 1 కప్పు పప్పు వేసుకున్నాను కాబట్టి 1 కప్పు అంతా బెల్లం దంచుకున్నాను. మీరు తురుముకొని కూడా వేసుకోవచ్చు. స్వీట్ మీరు తినేదాన్ని బట్టి ఐడియా వస్తుంది మీకు ఎంత వేసుకోవాలని. బెల్లం వేసుకొని చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చక్కెర వేయద్దండి, పంచదార వేస్తే బాగుండదు. బెల్లం కరిగేదాకా బాగా ఉడికిస్తాము. మనము నూక పప్పు బాగా మెత్తబడిన తర్వాతే బెల్లం వేయాలి ఎప్పుడే కానీ. స్వీట్ వేసిన తర్వాత అది ఇంకా ఉడికే స్టాప్ అవుతుంది, మెత్తబడదు. బెల్లం అంతా కరిగింది కదా, ఇప్పుడు కొబ్బరి గసాల పేస్ట్ని వేసుకుందాము.
ఇది కూడా బాగా ఒక ఉడుకు వచ్చేదాకా ఉడికించుకుందాము. అంత లోపల మనకి చిక్కబడుతుంది, ఇంకా చల్లారుతూ చల్లారుతూ చిక్కబడుతుంది. జారు కూడా కడిగి వేసేయండి, ఎక్కడ వేస్ట్ చేయొద్దండి. మనం అంతా గసాలంతా వేసింటాం కదా. ఇది బాగా ఉడుకురాని 2 బాయిల్స్ రావాలి బాగా ఇలాగా. ఇప్పుడు ఒక యాలక్కను దంచి వేసుకోండి, 1-2 చూసి. మంచి ఫ్లేవర్ ఉంటుంది యాలక్కులు వేసుకుంటే. త్వరగా అయిపోతుంది, మంచి డిష్ అండి. ఎప్పుడన్నా మనకు స్వీట్ తినిబుద్ధి అయింది అనుకుంటే ఇమ్మీడియట్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండే దానితోనే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా ఇష్టమవుతుంది. హెల్తీనే ఇది కూడా, ఎక్కడ మనం ఏమీ వాడలేదు, బియ్యం అలా మైదా ఏమి. ఇప్పుడు మనము కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్ మీకు ఏం కావాలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని అందులో వేసేసుకుందాము. చాలా సింపుల్ కదా, నేను హెల్తీ వర్షన్లో సింపుల్గా చేసుకోవచ్చండి. ఏది కాంప్లికేట్ కాకుండా, వంటలు అంటే కష్టం అనుకోకుండా ఈజీగా చేసుకోండి. జీడిపప్పునంతా కట్ చేసుకున్నాను, ఇలాగ వేసుకొని వేయించుకున్న తర్వాత మనము ఎండు ద్రాక్షను వేసుకుందాము. కిస్మిస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. స్టీల్ది పెట్టినాను కదా, త్వరగా కాలి మాడిపోతాయి, మంట బాగా తగ్గించుకోండి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాము. వేసుకొని సగం వేగిన తర్వాత జీడిపప్పుని కిస్మిస్ వేసుకోండి. వేసుకొని ఇంకా పాయసం ఇందులోకి వేసేస్తే రెడీ అండి. మన స్వీట్ రెడీ అయిపోతుంది, శనగబేళ్ళ పాయసము. మంచి రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా. మీకు గోధుమ నూక లేదనుకుంటే గోధుమల్ని కానీ మిక్సీ పట్టి వేసుకోవచ్చు ఇమ్మీడియట్గా. ఇంతే, మన శనగబేళ్ళ పాయసం రెడీ అండి. Thanks for watching.